ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇవి ఆఫ్ వైట్ శారీస్ అండి. ఇదే శారీ టెన్ పీసెస్ అయినా అవైలబుల్గా ఉంది. మనకి ఇలా డిజిటల్ ప్రింట్ డిజైన్ వస్తుంది అండ్ షార్ట్ పళ్ళు వస్తుంది అనమాట, చిట్ పళ్ళు. అండ్ ఈ శారీకి అయితే బ్లౌజ్ రాదండి, లైట్ మిస్ప్రింట్ వచ్చింది. Miss print in the sense ఏంటంటే ఈ డైయింగ్ కలర్ అనేది ఎక్కడన్నా అంటింది అంతే. ఓవరాల్గా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ ఓన్లీ అండి, మూడు వందల తొంభై రూపాయలు. షిప్పింగ్ ఎక్స్ట్రా, సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. But కాకపోతే బ్లౌజ్ అయితే రాలేదండి. మీరు ఎవరైనా బ్లౌజ్ పారప్ చేసుకుంటాం మాకు ఇంట్లోది పర్లేదు అని అనుకుంటే హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. అసలు మెటీరియల్ అయితే ఆసంగా ఉందండి, ప్యూర్ జార్జెట్ వచ్చింది. యాక్చువల్గా ఇది మనం అంత ముందు తాన్లలో అమ్మిన మెటీరియలే అండి. తాన్లో పర్ మీటర్ వన్ ఫిఫ్టీ ఇచ్చాను నేను. షాప్ కూడా నేమ్ వచ్చేసి నారీ ఫ్యాషన్స్లోనే ఇక్కడ వీడియో కూడా పోస్ట్ చేశాను అంతకుముందు, lehenga crop top purpose. But మీకేంటంటే ఇప్పుడు ప్యూర్ జార్జెట్లోనే కింద సాటిన్ బోర్డర్స్ అయితే వచ్చేసి same as usual digital print floral design అండి. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా ఆసంగా ఉంది. ఇదేంటంటే లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్కి యూజ్ చేసుకోవచ్చు, అలాగే sari purpose and mother and baby డ్రెస్సెస్కి అన్నిటికీ కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. సారీ లెంత్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. అసలు లేదు మాకొద్దు లాంగ్ ఫ్రాక్ అలాంటివే యూజ్ చేసుకుంటాము అంటే పళ్ళు కూడా ఏంటంటే జస్ట్ ఏంటంటే చిట్ పళ్ళు వచ్చింది. అంటే అప్రాక్సిమేట్గా మనకి పావు మీటర్ లెంత్లోనే పళ్ళు వచ్చింది అనమాట. అది కట్ చేసేసి మీరు యోక్ పార్ట్ కానీ లేదంటే హ్యాండ్స్ పార్ట్ కానీ డిఫరెంట్గా ట్రై చేశారనుకోండి, ఆసంగా ఉంటుంది. అసలు డ్రెస్ ఏదన్నా డిజైన్ చేసుకున్నా చా అందరు అడుగుతారు కూడా ఇంత బాగుంది ఎక్కడ తీసుకున్నారని, అంత బాగుంది. క్లియర్గా చెప్పాలి అంటే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సేమ్ సారీ టెన్ పీసెస్ కావాలి అన్న అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. దట్టు ఇప్పుడు అంతా కాంబో స్టైల్ నడుస్తుంది కదా, అందరూ ఒకే టై ఒకే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కానీ లేదంటే శారీస్ కానీ థీమ్ వైజ్ రన్ అవుతుంది కదా. మీరు అలా థీమ్ వైజ్ వేసుకోవడానికి పర్ఫెక్ట్ అని చెప్పాలి క్లియర్గా. అంటే అసలు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకు స్టాక్ వచ్చే ముందే వీడియో వచ్చిందండి. నాకైతే ఐటమ్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మీ అందరికి కూడా అంతే బాగా నచ్చిద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే క్వాలిటీ కానీ అండ్ బోర్డర్ కానీ అస్సలు ఆసంగా ఉంది. అండ్ that మీకేంటంటే కాంట్రాస్ట్ మీ దగ్గర పింక్ బ్లౌజులు, పర్పుల్ బ్లౌజులు, రెడ్ బ్లౌజులు, గ్రీన్ బ్లౌజులు అన్నీ ఉంటాయండి. ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటాయి. పర్టికులర్గా శారీకి తీసుకునేవాళ్ళు అని అనుకునే వాళ్ళు దీనికి స్పెషల్గా బ్లౌజ్ అయితే మీరు కొనుక్కొని అవసరంలా, ఏది ప్యారప్ చేసినా అంత బాగుంటుంది. చివరికి ఏంటంటే వైన్ కలర్ అయినా బాగుంటుందండి. మనకి దగ్గర దగ్గర ఫైవ్ కలర్స్ ఆప్షన్ ఉంది. ఆ ఫైవ్ కలర్స్లో ఏ ఒక్క బ్లౌజ్ మీరు ప్యారప్ చేసుకున్నా చాలా హైలైట్ ఉంటుంది. శారీ అంతా ఓవరాల్గా చూసుకోండి ఒక్కసారి, చాలా చాలా బాగుంది కదా.
అండ్ మిస్ప్రింట్ ఎలా వస్తుంది ఏంటి అనేది డౌట్లు అయితే ఉండొచ్చు, బట్ కాకపోతే నాకైతే కనిపించలేదండి. జస్ట్ ఏంటంటే మనకి వాటిల్లో వచ్చాయి కాబట్టి నేను చెప్పేశాను అనమాట. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ డైయింగ్ వేసేటప్పుడే ప్రింటింగ్ అనేది కొంచెం పైన అంటింది అంతే. ఇదంతా మనకి కటింగ్ పార్ట్లో ప్రాబ్లం పోతుంది కాబట్టి మీరు అసలు డౌట్స్ అనేది పెట్టుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు, ఆరాంగా యూస్ చేసుకోవచ్చు. అంతా బాగుంది. శారీకి వద్దు అనుకుంటే కూడా నేను ఆప్షన్ చెప్పాను కదా, లాంగ్ ఫ్రాక్ కానీ లెహింగా కానీ క్రాప్ టాప్ కానీ ఏదైనా సెట్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ అండి, సారీ త్రీ నైంటీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిబోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అసలు క్లాత్ కూడా ముట్టుకుంటే ఇదైపోయేటట్టుందండి, అంత మెత్తగా ఉంది. కట్టుకున్నా కూడా మీకు అసలు కట్టుకున్న ఫీల్ కూడా ఉండదు, అంత బాగుంది క్లాత్ అయితే. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. చూసారు కదా, ఇప్పుడు ఇంత నలిగిన శారీ జస్ట్ మనం ఇలా అనేస్తే మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి ఫీల్ అయితే. అలాగే ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి, three ninety only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. Single sari video release చేస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్ మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే దీనికి బ్లౌజ్ మనం సపరేట్గా కొనుక్కునే పని లేదు, మన దగ్గర ఉన్న వాటితో బారప్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా బై చేసేసుకోండి. ప్రైస్ కూడా అందరికీ very very reasonable, three ninety only, shipping extra. Next time మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఇలానే కొత్త కొత్త వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీరు మంచిగా కొనుక్కోండి. అండ్ కంపల్సరీగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు, అసలు ఈరోజు బ్లౌజులు పెట్టాను కదా నిన్న, దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. బట్ లైక్ మాత్రం చేయట్లేదండి, కొనుక్కుంటున్నారు కానీ కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ పెట్టండి. ఎందుకంటే ఇంకొంతమందికి మీలాంటి వాళ్ళకి కొనుక్కోవడానికి ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. దానివల్ల మీకు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి, జస్ట్ ఒక లైకే కదా. వీడియో ఎలా చూస్తున్నారు, కొనుక్కుంటున్నారు కదా, ఒక లైక్ చేస్తే దానివల్ల నష్టమేముందండి. కంపల్సరీగా లైక్ అయితే చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.